INQUILABTV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేటలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన దోస్తీ మీట్ ఆటల పోటీలు నేడు ముగిశాయి. ఈ కార్యక్రమంలో వాలీబాల్, కబడ్డీ ఆటల్లో మండల స్థాయి ఫైనల్ పోటీల్లో విజయం సాధించిన జట్లకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా క్రీడాకారులు ఇంక్విలాబ్ టీవీతో మాట్లాడుతూ క్రీడలు మనోవికాసానికి, యువత చెడుదారులు పట్టకుండా మాదక ద్రవ్యాలకు అలవాటు పడకుండా ఉండేందుకు దోహదం చేస్తాయని, ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన పోలీస్ శాఖకు, ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రతి సంవత్సరం ఇలాగే క్రీడా పోటీలు పెట్టి యువతను చెడుదారులు తొక్కకుండా అనవసర వ్యసనాల బారిన పడకుండా చూడాలని కోరారు.
గ్రూప్ ఫోటో అరే అరే భరత్ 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 భరత్. Group photo, semi circle, semi circle group photo ఇక్కడ.
పల్లెల్లో ఉన్న క్రీడాకారులను బయట తీసడానికి ఇంత చక్కటి ప్రోగ్రాం పెట్టిన ఎస్పీ అఖిల్ మహాజన్ గారికి మేము క్రీడాకారుల తరపున, మా పీట్ల తరపున కృతజ్ఞతలు తెలియపరుస్తూ, ఎల్లారెడ్డిపేట మండలంలో చూసుకున్నట్టయితే ఇవరకు వాలీబాల్లో 26 టీములు, అదేవిధంగా కబడ్డీలో 14 టీములు గత 2 రోజుల నుంచి జరుగుతున్న టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాంట్లో కబడ్డీలో బొప్పాపూర్ మరియు అల్మాస్పూర్ ఫైనల్ రావడం జరిగింది. ఇప్పుడు ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. నెక్స్ట్ వాలీబాల్లో దుమాల బొప్పాపూర్ ఫైనల్ రావడం జరిగింది. ఆ ఫైనల్ మ్యాచ్ కూడా జరుగుతుంది. ఇది ఎప్పుడు లేని విధంగా పోలీసు వారు అఖిల్ మహాజన్ గారి ఆధ్వర్యంలో ఒక 4-5 మండలాల్లో పోలీస్ క్యాంపులు జరుగుతున్నాయి. ఆ మండలంలో స్కిల్స్ ప్రాక్టీస్ చేస్తున్నాం. ఇలా క్యాంపులు ఏర్పాటు చేసిన అఖిల్ మహాజన్ గారికి మరొకసారి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ జిల్లాలో లేని విధంగా మిగతా జిల్లాల నుంచి పీటీలు అందరూ మాకు ఫోన్ చేస్తూ మీ జిల్లాలో అద్భుతంగా నడుస్తుంది పోలీసు వారి ఆధ్వర్యంలో క్యాంపులు కానీ టోర్నమెంట్లు కానీ. ఇక్కడ గెలుపొందిన మొదటి మరియు రెండో స్థానంలో గెలుపొందిన 2 టీములు కబడ్డీ నుంచి 2, వాలీబాల్ నుంచి 2 సిరిసిల్లలో జరుగు జిల్లా మీట్లో కూడా పార్టిసిపేట్ కాబోతున్నాయి. అదే మన మండలం జరిగినట్టే ప్రతి మండలంలో కూడా ఈ మీట్ జరుగుతుంది. ప్రతి మండలం నుంచి 2 టీములు, కబడ్డీలో 2, వాలీబాల్లో 2, చివరికి సిరిసిల్లలో జిల్లా స్థాయిలో పార్టిసిపేట్ చేస్తాయి. ఆ జిల్లా స్థాయిలో కూడా మన ప్లేయర్లు, ఎల్లారెడ్డిపేట ప్లేయర్లు ఖచ్చితంగా ఒక మంచి position, first or second position తీసుకొస్తారని ఆశిస్తున్నాం. Thank you.
చాలా చిరు ఎన్ని టీంలు వచ్చినాయి?
మళ్ళొకసారి మన మండల్లో 22 గ్రామాల నుంచి 26 టీములు రావడం జరిగింది. అంటే ఒక క్రీడా విలేజ్లైన బొప్పాపూర్ మరియు దుమాల నుంచి రెండు రెండు టీములు పార్టిసిపేట్ జరిగింది. ఎందుకంటే ప్లేయర్స్ అధికంగా ఉంటారు కాబట్టి 2 టీంలకు అవకాశం ఇచ్చినాం. అట్లా 26 టీములు రావడం జరిగింది వాలీబాల్లో. అదేవిధంగా కబడ్డీలో కూడా 12 విలేజ్లు, ఒక 2 విలేజ్లకు కబడ్డీ ప్రాముఖ్యత ఉన్న విలేజ్లకు 2 ఎంట్రీలు ఇచ్చినాం. ఎల్లారెడ్డిపేట 2 టీములు, దుమాల 2 టీములు. మొత్తం కబడ్డీలో 14 టీములు, వాలీబాల్లో 26 టీములు.
ఈరోజు ఫైనల్ టీము ఎవరెవరిది అని?
ఈరోజు ఫైనల్ అల్మాస్పూర్ మరియు బొప్పాపూర్ మధ్యలో కబడ్డీ, అదేవిధంగా దుమాల మరియు బొప్పాపూర్ మధ్యలో వాలీబాల్, 2 విభాగాల్లో బొప్పాపూర్ ఫైనల్ చేయడం జరిగింది.
ఇట్టి టోర్నమెంట్ చాలా ఆనందకరంగా ఉంది. మా ఎల్లారెడ్డిపేట ఎస్ఐ గారికి, సిఐ గారికి కృతజ్ఞతలు. ఎస్పీ అఖిల్ మహాజన్ గారికి కృతజ్ఞతలు. చాలామంది క్రీడాకారులు ఇప్పుడు ఈ ఆట ద్వారా ఇంకా చాలామంది క్రీడాకారులు తయారవుతారని మేము అనుకుంటున్నాం. ఈ చూసి ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. Thank you sir. గారికి మా తరపున నాకు చిన్న విన్నపం సార్, మీరు ప్రతి సంవత్సరం ఇట్లా పెడితే యువత వేరే అలవాట్లు పడకుండా క్రీడా సంబంధించిన వాటికి వస్తారు కాబట్టి మీరు ప్రతి సంవత్సరం ఇలాగే పెట్టాలని కోరుకుంటున్నాం sir. Thank you sir.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.